అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి కీలకమైన అప్డేట్స్. ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు ఇవ్వడం చాలా కష్టంగా ఉంది. సంచలన ఆదేశాలు. ప్రతి నెల 4,500 నుంచి 5,000 కోట్ల వరకు వడ్డీలు అయితే కడుతున్నామని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 1వ తేదీన జీతాలు ఇవ్వడమే కష్టంగా ఉంది అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. సో ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు ఇవ్వడానికి చాలా కష్టపడాల్సి అయితే వస్తుందని, అయినప్పటికీ కూడా సూపర్ 6 సహా ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే చెప్పారు. సో మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల 1వ తేదీనే క్రమం తప్పకుండా జీతాలు, పెన్షన్లు ఇస్తామని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఫస్ట్ గుంట మొట్టమొదటి హామీని అయితే మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఈ మేరకు ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 8 నుంచి 9 నెలలు అవుతున్న నేపథ్యంలో ప్రతి నెల కూడా 1వ తారీఖు తప్పితే 2వ తారీఖు కల్లా జీతాలు వారి వారి ఖాతాల్లో అయితే జమ చేస్తున్నారు. ఇది నిజంగా ఆనందించదగిన విషయం. అలాగే అట్ the same time మేనిఫెస్టోలో ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులు, కొత్త PRC 30%తో IR, ఇలాంటి బకాయిలు, ఇలాంటి హామీలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అయితే గవర్నర్ ప్రసంగంపై మంగళవారం శాసనమండలిలో ప్రవేశపెట్టిన ధన్యవాద తీర్మానంపై చర్చలో ఆయన ప్రసంగించారు. గత 10 సంవత్సరాలలో 5 ఏళ్లలో 10 లక్షల కోట్లు అప్పులు చేశారని, ప్రతి నెల 4,500 కోట్ల నుంచి 5,000 కోట్ల వరకు వడ్డీలే కడుతున్నామని చెప్పుకొచ్చారు. సో తమ ప్రభుత్వ చర్యల వల్ల 12.40% వృద్ధి రేటు సాధించామని, ఇకపై ఏటా 15% వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. సో ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి ద్వారా 16,347 పోస్టులను భర్తీ చేసి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి పోస్టింగ్లు అయితే ఇస్తామని చెప్పారు. ఇక జీవో 117కు ప్రత్యామ్నాయాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 చొప్పున తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్లో అమలు చేస్తామన్నారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల రూపకల్పనతో పాటుగా నిరుద్యోగ భృతికి కట్టుబడి ఉన్నామన్నారు. ఇక మధ్యాహ్న భోజనానికి సన్నబియ్యం ఇస్తామని, ప్రతి పంచాయతీలో మోడల్ స్కూలు, అలాగే ప్రతి నియోజకవర్గంలో ఒక లీడ్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే రాజకీయ పైరవీలకు తావులేని రీతిలో ఉపాధ్యాయ బదిలీలు చేపట్టేందుకు వీలుగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ యాక్ట్ను తీసుకొస్తున్నట్లు చెప్పారు. పీజీలో కూడా ఫీజు రీయింబర్స్మెంట్ అమలు చేస్తామని, విదేశీ విద్యను పునరుద్ధరిస్తామని స్పష్టం చేయడం జరిగింది.